Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం అండి? మాకైతే చాలా చాలా ఇష్టం. మా వైపు ఆంధ్రాకి ఫేమస్ ఇది గోంగూర పచ్చడి. అస్సలు కలుపుతున్నప్పుడు దంచుతున్నప్పుడే మనకి నోరూరిపోతుంది. నాకు తెలిసి గోంగూర పచ్చడిని ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారనుకుంటా. ఈ గోంగూర పచ్చడిని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వైపు రకరకాలుగా చేస్తారేమో కదా. ఎండుమిరపకాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఎలా చేసినా గోంగూర గోంగూరేనండి, దాని రుచి దానికే ఉంటుంది. ఈరోజు నేను మామూలు మన ఊరి వైపు చేసుకునేటట్టు చక్కగా రోట్లో దంచుకొని ముద్దలు చూసారా, మా పిల్లలకు దంచుతున్నప్పుడే వచ్చి ముద్దలు పెట్టమని అడుగుతున్నారు. గోంగూరకున్న స్పెషాలిటీ అది కదా. ఎంత పచ్చళ్ళు ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నా గోంగూర అనేది దాని ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. అసలు ఎండుమిరపకాయ వేసి ఇలా నూరుకొని ఒక ఎర్రగడ్డ నంచుకొని దంచుకొని ఇలా కలుపుకొని తింటుంటే అసలు ఇంకా ఏ కూరలు ఏవి అవసరం లేదనిపిస్తుంది. అంత అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి గోంగూర అనేది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే దీనిలో ప్రాసెస్ టు ప్రాసెస్ ఈజీగా స్టెప్ బై స్టెప్ చెప్పాను, ఇలా ఫాలో అయిపోండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ చాలా తక్కువ లైక్ 5 నుంచి 6 వరకు మెంతులు, ఇవి వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఏ పచ్చడికైనా ఈ మూడు ప్రతిసారి యాడ్ చేసుకోండి రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు. ధనియాలు, దానిలో సగం జీలకర్ర, జస్ట్ ఒక 4 నుంచి 5 మెంతులు, ఇవి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తాయి. అది ఏ రకమైన రోటి పచ్చడైనా ఇది కామన్ అన్నమాట. ఇంకా ఇప్పుడు మనం ఏ రకంగా చేసుకోవాలనుకుంటున్నాం అన్న దాన్ని బట్టి, అంటే ఈరోజు నేను గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటున్నాను కాబట్టి ఎండుమిరపకాయ వేసాను. లేదు పచ్చిమిరపకాయతో చేసుకునే వాళ్ళు గోంగూరకైతే వేరే ప్రాసెస్ ఉంది, బట్ ఇంకేదైనా రోటి పచ్చడికి ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటామన్నమాట. చూసారా, ఎండుమిరపకాయలు వేసుకొని సిమ్లో పెట్టుకొని నీట్గా ఈవెన్గా వేయించుకోండి. అది కొద్ది కూడా మనం టైం అయిపోతుందనో లేకపోతే త్వరగా అయిపోవాలనో హైలో పెట్టి కానీ ఎండుమిరపకాయ వేయించారంటే నల్లగా అయిపోతాయి. మాడితే అస్సలంటే అస్సలు రుచి ఉండవండి. ఈ పచ్చడికే కాదు ఏ పచ్చడికైనా. సో కొద్దిగా ఓపిగ్గా నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు మాత్రం దోరగా క్రంచీగా ఇట్లా నలిపితే నలిగేటట్టు వేపుకోవాలన్నమాట. దానికి కొద్దిగా టైం అయితే పడుతుంది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. కంగారు ఏముందండి, మనం చేసుకునే మంచిగా చేసుకొని తినాలి కాబట్టి కొద్దిగా టైం తీసుకొని నీట్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేపుకుంటూ మంచిగా ఎర్రగా దోరగా వేయించుకుంటాము. అవన్నీ వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లో కావాలంటే ప్లేట్లో పెట్టుకోండి, లేదు నేనైతే డైరెక్ట్గా నూరే బండలోకి వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి గోంగూర, ఇక్కడ నేనైతే ఆల్రెడీ దంచి ఫ్రిడ్జ్లో ఉంచుకున్న గోంగూరని వేసుకుంటున్నాను. ఇది నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఇలా నిల్వ చేసుకొని ఉంచుకుంటాను. లేదు మన ఆకులే అనుకోండి, ఆకులైనా కూడా ఇదే ప్రాసెస్లో ఆయిల్ ఒక్కరవ్వ వేడెక్కిన తర్వాత ఆకులు వేసేసి చక్కగా మూత పెట్టేస్తే జస్ట్ రెండే అంటే రెండే నిమిషాల్లో మీకు నీట్గా అవి మెదిగిపోతాయన్నమాట. అలా మెదిగిపోయిన ఆకుని కొద్దిగా అటు ఇటు నూనె పైకి తేలేదాకా వేపుకొని తీసుకొని, ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇందాక మనం ఎండుమిరపకాయలు దంచుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ నీట్గా ఇలా మంచిగా నూరుకోవాలి. యాక్చువల్గా రోకలి బండి ఉంటే చాలా ఈజీ అయిపోతుంది మనకి. ఇక్కడ ఇంకా ఈ రోల్ దొరకడమే పెద్ద గగనము, ఇంక అట్లాంటప్పుడు మళ్ళీ ఇంక అవన్నీ అంటే కష్టం కదా. బట్ పర్వాలేదండి, ఆల్రెడీ మంచిగా వేయించుకున్నాం కాబట్టి అంత కష్టమేమనిపించదు, చక్కగా నలిగిపోతాయి. సో కొద్దిగా కల్లుప్పు వేసుకొని ముందు ఈ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర నీట్గా దంచేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందాక బాగా వాడ్చుంచుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరని ఇందులోకి వేసేసి స్పూన్తో ఊరికే అలా ఇలా కలిపేసి ఇప్పుడు బండతో జస్ట్ ఊరికే ఇట్లా గట్టిగా కొద్దిగా ప్రెషర్ పెట్టి ఇలా ఇలా రుద్దుకున్నారనుకోండి, అంతే, జస్ట్ ఊరికే ఇలా ఇలా నూరుకోవడమే అన్నమాట. మీకు నూరితే తెలుస్తుంది, చూడటానికి కష్టంగా అనిపిస్తుంది కానీ ఇవన్నీ వేగిపోయి ఉంటాయి, ఉడికిపోయి ఉంటాయి కాబట్టి పెద్ద కష్టమేం అనిపించదు. ఆ టైంలో మంచిగా నూరేసుకున్నాక చూసారా, ఇదండి దీనికి అసలైన టేస్ట్. ఒక చిన్న ఎర్రగడ్డని ఒక 4 ముక్కలుగా చేసి ఇలా బండ మీద వేసుకొని దాంతో పాటి దంచారనుకోండి, ఆ ఎర్రగడ్డకి ఈ పచ్చడికున్న ఫ్లేవర్స్ అన్నీ పట్టి మీరు ఆ ఎర్రగడ్డ ముక్క తింటున్నప్పుడు కూడా పంటికి తగులుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముక్కలు అదే కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే అదొక స్టైలు, బట్ ఇలా ట్రై చేయండి ఏ పచ్చడికైనా. నేను కమింగ్ వీడియోస్లో మినపప్పు పచ్చడి, వేరుశెనగపప్పుల పచ్చడి అన్నీ చూపిస్తాను. అన్నిటికీ ఇలా ఎర్రగడ్డ అయితే కామన్గా దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అఫ్ కోర్స్ నేను ఏ వంట చేసినా టేస్ట్ అయితే కంపల్సరీ చెక్ చేసుకుంటాను, చెప్పాను కదా. సో నేను టేస్ట్ చెక్ చేసుకున్నాను, కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, సో ఉప్పు యాడ్ చేసుకున్నాను అనమాట.
అసలు ఎందుకులేండి చెప్తుంటూ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు నోట్లో నోరూరుతున్నాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళైతే సింపుల్ కదండి, జస్ట్ వేపుకోవడం. లేదు మాకు రోల్ లేదంటారా, చక్కగా పల్స్ కొట్టుకోండి, ఏమి కాదు. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe. Thanks for watching.